ఆత్మకూరులో ప్రచార ఘట్టం ముగింపు సందర్భంగా రవితేజ కళ్యాణ మండపంలో మాజీ మంత్రి, నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనం మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ తీవ్రంగా శ్రమించారన్నారు. అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనపై గాని, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై గాని ఒక్క కేసు కూడా లేవని, ఎటువంటి కేసులలో తాము జైలుకు వెళ్లి బెయిలు తెచ్చుకోలేదని వైసీపీ అభ్యర్థులకి చురకలంటించారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ అభివృద్ధి చేసేవారికే పట్టం కట్టేందుకు సిద్ధమవుతున్నారని ధీమా వ్యక్తం చేశారు.
శ్రీకాళహస్తి అప్లాండ్ లైన్ ఇది, దీంట్లో పెద్ద డ్యామేజెస్ రావనేది ఇవాళ ప్రభుత్వం ఆలోచన చేసినటువంటి ఆ లైన్ పూర్తి చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రయారిటీలో నాలుగవది Somasila project. It's a life line project మా అందరికి కూడా. రేపటి తరానికి కూడా సోమశిల ప్రాజెక్టు 78 టీఎంసీలతో రేపటి తరానికి కూడా ఈ సాగునీరు, త్రాగునీరు ఇచ్చే ప్రాజెక్ట్ ఇది. కాబట్టి ఈ ప్రాజెక్టు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఇప్పటికే 2.5 సంవత్సరం, 3 సంవత్సరాలు కాలయాపన చేసింది వైసీపీ ప్రభుత్వం. మేము అధికారంలోకి రాగానే ప్రయారిటీలో ఈ ప్రాజెక్ట్ తీసుకొని దానికి జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేస్తూ పూర్తి అప్రాన్లను నిర్మాణం చేసి సోమేశ్వర స్వామి ఆలయాన్ని కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేయడము మా లక్ష్యంగా పెట్టుకొని పనిచేయడం జరుగుతుంది. విద్యకు సంబంధించి ఇప్పటికే మధ్య తరగతి విద్యనంతా కూడా ఏర్పాటు చేశాం. ఐటీఐలు కానీ, పాలిటెక్నిక్లు కానీ, జూనియర్ కాలేజెస్ కానీ, హాస్టల్స్ కానీ. ఇక నా ప్రయారిటీ పరిపూర్ణమైన సాంకేతిక విద్య రావాలి అంటే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ప్రభుత్వం విక్రమసింహపురి యూనివర్సిటీ నుంచి ఇక్కడ ఏర్పాటు చేయాలి. గతంలో కూడా నా ప్రాధాన్యతలు ఉండింది, కానీ 10 సంవత్సరాలు దాన్ని ఆ ప్రాధాన్యతని ఎవరు టేకప్ చేయలేదు. ఇప్పుడున్న ఇద్దరు ఎమ్మెల్యేలు అన్నదమ్ములు దాని గురించి ఆలోచించింది లేదు. కాబట్టి మేము తప్పనిసరిగా ఈ ఇంజనీరింగ్ కాలేజీ మీద ప్రాధాన్యతను తీసుకొని ఇక్కడ ఏర్పాటు చేసి విక్రమసింహపురి యూనివర్సిటీకి అనుసంధానం చేయడానికి ఏర్పాట్లు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తర్వాత ఆత్మకూరులో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ లేదు, ప్రైవేట్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ప్రైవేట్ డిగ్రీ కాలేజీల కన్నా ప్రభుత్వ కాలేజీ ఉండాలి ఒకటి. ఆ ప్రభుత్వ కాలేజీని ఇక్కడ డిగ్రీ కాలేజీని ఆత్మకూరులో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ అయిన తర్వాత లేదా పాలిటెక్నిక్ అయిన తర్వాత వేరే చదువులకి ఎక్కడికి పోవాలో తెలియని పరిస్థితుల్లో ఇవాళ సుదూర ప్రాంతాలకు పోవాల్సిన ఆత్మకూరు నియోజకవర్గ యువతకి ఈ డిగ్రీ కాలేజీ ఉపయోగపడుతుందని నాకు నమ్మకం ఉంది. తప్పకుండా ప్రభుత్వ డిగ్రీ కాలేజీని ఏర్పాటు చేయడం, ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో కూడా వీలైనంత వరకు సాంకేతిక పరమైనటువంటి విద్య అందులో వచ్చేటట్లు, ఆ కోర్సెస్ వచ్చేటట్లు దాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ ద్వారా ఈ యొక్క ఆత్మకూరు పట్టణంలో ఆత్మకూరుని సెంట్రిక్గా చేసి ఇవాళ ఆర్డీఓ కార్యాలయం తెచ్చాం, బిల్డింగులు పూర్తి చేసుకోవాలి, మున్సిపాలిటీని తెచ్చా, ఇంటర్నల్ రింగ్ రోడ్డు తెచ్చా, ఏవి పనులు సక్రమంగా నిర్వహించడం లేదు. ఇవాళ మేము స్పోర్ట్స్ అథారిటీ ద్వారా 15 ఎకరాల స్థలంలో అందరికీ, యువతకి, వాకర్స్కి అందరికీ ఉపయోగపడే విధంగా ఒక స్టేడియంని ఇక్కడ ఏర్పాటు చేయాలన్నది నా ఉద్దేశం. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ నిధులు తీసుకొని స్పోర్ట్స్ అథారిటీ ద్వారా ఆత్మకూరులో ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టేడియంని నిర్మిస్తాం. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి village to mandal, mandal to constituency headquarters, Panchayati Raj ఆర్ఎన్బికి సంబంధించిన రోడ్ నెట్వర్క్ని పూర్తిగా దాన్ని కనెక్టివిటీని ఏర్పాటు చేస్తాం. ఇన్కంప్లీట్ షేప్లో ఉన్న వర్కులు ఏవైతే ఉన్నాయో, Somasila high level canal incomplete, RDO కార్యాలయం చేస్తే ఇన్కంప్లీట్, మున్సిపల్ ఆఫీస్ చేస్తే కొంతవరకు పూర్తి చేశారు. ఇక్కడ అనేకం ఇన్కంప్లీట్ ఉన్నాయి. సంగం బ్యారేజ్ ఇన్కంప్లీట్, అలాగే ఆత్మకూరు రింగ్ రోడ్డు చేద్దామనేటువంటి ఆ రోజు ప్లాను ఇన్కంప్లీట్గా నిలిచిపోయింది. ఒక్క మినీ బైపాస్ రోడ్డుతోనే ఆగిపోయింది. ఈ విధమైనటువంటి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఇవన్నీ ఇన్కంప్లీట్ షేప్లో ఉన్నాయి. 10 సంవత్సరాలు, ఒకటి కాదు 2 సంవత్సరాలు, 10 సంవత్సరాలు మొదలుపెట్టినవి కూడా పూర్తి చేసుకోలేనటువంటి దుస్థితి ఇవాళ వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్న ఇద్దరు అన్నదమ్ములు చేసినటువంటి ఘనకార్యం ఏందన్నా ఉంటే మొదలుపెట్టినవి కూడా పూర్తి చేయలేదు. అందుకని ఆ మొదలుపెట్టినవన్నీ ఇన్కంప్లీట్గా ఉన్నాయి, పూర్తి చేసే ఆలోచన చేస్తాం, పూర్తి చేస్తాం కూడా.
ఇక తర్వాత ఆత్మకూరు మున్సిపాలిటీకి రింగ్ రోడ్ తేవాలి. గతంలో కూడా ఈ ప్రతిపాదన ఉంది. ఈ రింగ్ రోడ్ పూర్తి షేప్లో డిజైన్ చేసి మన మినీ బైపాస్ కనెక్ట్ చేసి ఇటువైపు ఉన్నటువంటి బట్టపాడు రోడ్డుకి, తర్వాత ఉన్నటువంటి సోమశిల రోడ్డుకి, ఆ తర్వాత దాన్ని మళ్ళీ నేషనల్ హైవే కలిపే విధంగా ఆత్మకూరు పట్టణ పరిధిని పెంచాలి. ఆత్మకూరు ఒక మేజర్ పంచాయతీని మున్సిపాలిటీ చేశాం. ఇవాళ మున్సిపల్ పరిధి పెరగాలి. అనేక భూముల్లో లేఅవుట్లు రావాలి. పక్కా లేఅవుట్లు వచ్చి గ్రామ పరిధి, పట్టణ పరిధి పెరిగితే రెవెన్యూ పెరుగుతుంది. రెవెన్యూ పెరిగితే ఆత్మకూరు టౌన్ డెవలప్మెంట్ వస్తుంది. దానికి ఈ రింగ్ రోడ్ చాలా స్పష్టంగా అవసరం. ఈ రింగ్ రోడ్ తెచ్చే కార్యక్రమాన్ని కూడా మేము చేపడతాం, దాన్ని చేసి తీరుతామని కూడా చెప్తున్నాం. ఇక ఆత్మకూరు నియోజకవర్గంలో చాలా భూములు ఇప్పటికీ సోమశిల జలాలు రావడం లేదు, చాలా చెరువులకి నీళ్లు రావడం లేదు. నా బాధ్యతగా ఇవాళ సోమశిల జలాలు, సోమశిల ప్రాజెక్టు కాలువలు ఏ విధంగా అయితే ఇప్పుడు ఉన్న వాటిని శ్రద్ధగా పూర్తి చేస్తామని చెప్తున్నామో, ఆత్మకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి చివరి సెంటు భూమికి కూడా, చివరిలో ఉన్నటువంటి చిన్న చెరువుకు కూడా సోమశిల జలాలని కాలువల ద్వారా, ఉత్తర దక్షిణపు కాలువల ద్వారా నీటిని తరలించి దానికి బ్రాంచ్ కాలువలు అవసరమైతే ఏర్పాటు చేసి, ఎక్కడైనా లిఫ్ట్ ఇరిగేషన్ అవసరమైతే దాన్ని కూడా ఏర్పాటు చేసి చివరి ఆయకట్టు వరకు సెంటు భూమి కూడా వదలకుండా సాగునీరు ఇచ్చే బాధ్యత మేము రేపు ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత రాబోయేటువంటి కొద్ది సంవత్సరాల్లో, 1-2 సంవత్సరాల్లో ఈ మేజర్ రైతాంగానికి ఇవ్వవలసినటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తామన్న హామీ ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. ఇది నా ప్రయారిటీస్. ఇక చిన్న చిన్నవి చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మండల కేంద్రాల్లో ప్రయారిటీస్ ఉన్నాయి, వాటిని కూడా టేకప్ చేస్తాం. చేసే కార్యక్రమాన్ని చేసి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా మేము రెండవసారి ఎన్నిక అయిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ నేను కానీ ప్రత్యేక శ్రద్ధతో ఈ నియోజకవర్గాన్ని చూసి ఈ నియోజకవర్గ అభివృద్ధి గతంలో నా తర్వాత 10 సంవత్సరాలు ఎవ్వరూ చేయలేనటువంటి గొప్పగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రజలకి ఉపయోగపడే విధంగా ఈ ప్రాంత ప్రజలు అభివృద్ధి చెందే విధంగా, ఈ ప్రాంత యువత ఇక్కడే అనేక రకాలుగా ఉపాధి అవకాశాలు పొందే విధంగా, అవసరమైతే ఈ ప్రాంతంలో మరిన్ని ప్రాజెక్టులు, ముఖ్యంగా పరిశ్రమలు తేవాలని, పరిశ్రమల ఏర్పాటుకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయి. జాతీయ రోడ్లు, railway line, power connections, Somasila project నుంచి నీరు, ఇలా అన్ని రకాల మౌలిక సదుపాయాలు, భూమి ఉన్నటువంటి ప్రాంతం, సమృద్ధిగా ఉన్న ప్రాంతం ఆత్మకూరు నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ప్రాజెక్టులు, పరిశ్రమలు తెచ్చి ఈ నియోజకవర్గ యువతకి బయట ప్రాంతాలకు వెళ్ళే అవకాశం లేకుండా, అవసరం లేకుండా ఇక్కడనే అన్నీ ఉండి దొరికే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. మరింత ఎక్కువగా విదేశాలకు పోవాలన్న వాళ్ళకి విదేశాలకు పోవచ్చు, లేదా ఇతర రాష్ట్రాలకు పోయి ఉద్యోగ అవకాశాలు ఎక్కడికన్నా బెటర్ ఆపర్చునిటీస్ ఉంటే అక్కడ పోవచ్చు. ఇక్కడ ఏ అవకాశం లేదు. ఇవాళ కొద్ది మొత్తంతో చాలనుకునే వాళ్ళకు కూడా అవకాశం లేదు. అన్ని అవకాశాలను మెరుగుపరిచి రేపటి యువతకి ఒక మంచి భవిష్యత్తును, ఒక మంచి అభివృద్ధిని, ఒక మంచి సంక్షేమాన్ని ఇవ్వడమే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా మా యొక్క బాధ్యత. ఇవాళ మేము చెప్తున్నటువంటి మాటకి మేము కట్టుబడి ఉన్నాం. కట్టుబడి రేపు మీరు అవకాశం ఇచ్చాక ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో మేము అభివృద్ధి చేయడం జరుగుతుంది. అంతే తప్ప 10 సంవత్సరాలు ఏమీ చేయనటువంటి శాసనసభ్యులు 5 సంవత్సరాల అధికారం వచ్చిన తర్వాత తన సొంత జిల్లా నెల్లూరు జిల్లా అనేది మర్చిపోయి 4.5 సంవత్సరం విశాఖపట్నంలో దోచేసి బ్రాందీ బుడ్లు తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ పెట్టుకుని విషపూరితమైనటువంటి బ్రాందీ బుడ్లు అమ్ముకున్న విజయసాయిరెడ్డి ఇవాళ నెల్లూరు జిల్లా మీద కపట కపట ప్రేమ చూపిస్తుంటే ఆ ప్రేమకు కరిగిపోవాలంటే ఇక్కడ అంత అమాయకులైనటువంటి ప్రజలు, ఓటర్లు ఎవరు లేరు. నీదే ఒక నేర చరిత్ర. మద్యం కాడి నుంచి అన్ని కొల్లగట్టిన చరిత్ర నీది. నువ్వు ఏటూగా కోట్లాది రూపాయలు దోచేసిన చరిత్ర నీది. ఇవాళ ముద్దాయిలుగా బెయిళ్ళ మీద తిరిగేటువంటి వాళ్ళు శాసనసభ్యులు. దురదృష్టం ఇటువంటి వాళ్ళు ప్రజా జీవితంలోకి వచ్చి మేము ప్రజలకు సేవ చేస్తామంటే ఆత్మకూరు ప్రజలు అంత అమాయకులు కాదని, ఆత్మకూరు ఓటర్ మహాశయులు అంత త్వరగా వీళ్ళ చేతుల్లో మోసపోతారని నేను అనుకోవడం లేదు. మంచిని కోరుకుంటారు, అభివృద్ధిని కోరుకుంటారు, సంక్షేమాన్ని కోరుకుంటారు. మా మీద వాళ్ళకి ఆ నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. మేము కూడా ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకునేదాన్ని రెండవ దఫా అవకాశం ఇవ్వమని, ఇచ్చినప్పుడు 5 సంవత్సరాల్లో గతం కన్నా ఎక్కువగా పనిచేసి చూపించి మీ దగ్గర మరి మన్ననలు పొందే విధంగా ఆత్మకూరు ప్రజల యొక్క హృదయాల్లో శాశ్వతని స్థానాన్ని సంపాదించుకోవాలనేదే నా కోరిక, నా ఆకాంక్ష. తప్పకుండా నేను ఆ విధంగానే పనిచేస్తాను. Thank you.
Voter మహాశయులకు విజ్ఞప్తి. ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, బియు మరియు వీవీప్యాడ్లు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ పక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ అని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క. బ్యాలెట్ యూనిట్ పక్కనే ఉన్న వీవీప్యాడ్ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్పుని చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా 7 సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీప్యాడ్లోని సీల్డ్ చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి. ఇట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.